Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నారు ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వీడియో అనేది వస్తాయన్నమాట. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమైతే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ప్రతి ఒక్క వీడియో సంబంధించి ఈ విధంగా చెప్తున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వడం లేదు. ఎందుకంటే కనుక లైక్స్ ఇవ్వడం వల్ల అయితే కనుక మీలాంటి వాళ్ళకైతే కొంతమందికి అయితే వీడియో అనేది రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే కనుక నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, లైక్ చేయమని చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక ఇంటి విషయానికి వస్తే కనుక ఇది వచ్చేసి పడమర ఫేస్తో నిర్మించినటువంటి ఐదు సెంట్లలో నిర్మాణం చేసినటువంటి టూ బిహెచ్కే హౌస్ ఆల్ అప్రూవల్తో బ్యాంక్ లోన్ తీసుకొని ఇల్లు కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసినారు. మనకు వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి పడమర ఫేస్ ఉంది, ప్లస్ వచ్చేసి మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఉత్తరం ఫేస్ అనేది ఇచ్చిందనమాట. ఇప్పుడు చూడొచ్చు, కార్ పార్కింగ్ సంబంధించి అయితే కనుక చాలా విశాలంగా ఉంది. మ్యాక్సిమం అయితే కనుక ఒక మూడు కార్లు అయితే కనుక పార్క్ చేసుకోవచ్చు. ఫ్లోరింగ్ సంబంధించి కానీ మనం చూసినటువంటి వర్క్ అనేది ఏ విధంగా జరిగింది కనుక మనం చూసి సీలింగ్ సంబంధించి కూడా ఎక్సలెంట్గా అయితే కనుక వర్క్ అనేది పిఓపితో చేయించారనమాట. వాళ్ళకి సంబంధించి కూడా మంచి డిజైన్గా చేసి టైల్స్ అనేది యూజ్ చేసినారు. న్యూ మోడల్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్గా అయితే కనుక వర్క్ అనేది చేసినారు. ఇప్పుడు మెయిన్ డోర్ సంబంధించి ఇది ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి మెయిన్ డోర్ అనమాట. సేఫ్టీ డోర్ కూడా ఇచ్చినారు. వుడ్ వర్క్ అయితే కనుక మంచి నీట్గా అయితే కనుక చేసినారనమాట. ఇప్పుడు మెయిన్ డోర్కు సంబంధించి అయితే కనుక మనం చూడొచ్చు వర్క్ అనేది ఏ విధంగా జరిగింది అనేది చాలా నీట్గా వర్క్ అనేది చేయించారు. ఇప్పుడు మనము ఇంట్లోకి ఎంటర్ అయితే కనుక మెయిన్ హాల్ నుండి చూస్తే కనుక ఆపోజిట్లో స్ట్రైట్లో వచ్చేసి మనకు టీవీ స్టాండ్ ఉంది. టీవీ స్టాండ్కు మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి కిచెన్ ప్లస్ వచ్చేసి దేవుని గుడి అనేది ప్రొవైడ్ చేసినారనమాట. మనకు వెంటిలేషన్ కోసం వచ్చేసి టీవీ స్టాండ్కి ఆపోజిట్లోనే ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. కిటికీకి రైట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ ప్లస్ వచ్చేసి టీవీ స్టాండ్కి రైట్ సైడ్ బెడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ అనేది ఇచ్చినారనమాట. ఇప్పుడు మన సీలింగ్ సంబంధించి పిఓపి వర్క్తో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా ఉంది. వీడియోలో కూడా కొద్దిగా అప్ అండ్ డౌన్ కలర్ అనేది కనిపిస్తుంది. మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి వీడియో చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇంటికి సంబంధించి మనకు రేట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరైతే కనుక గమనించగలరు. నిర్మాణంలో ఎక్కడా రాజీ పడకుండా మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసినారు అనమాట. మంచి కలర్ సెలెక్షన్ కూడా ఈ బిల్డర్ వచ్చేసి సెలెక్షన్ అనేది చేసుకున్నారు అనమాట. మనకు వచ్చేసి మెయిన్ డోర్కి రైట్ సైడ్ వచ్చేసి బెడ్రూమ్ అనేది ఒకటి ఉంది. ఆ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది కబోర్డ్స్ వర్క్ కానీ ప్లస్ పెయింట్ వర్క్ కానీ అయితే ఏ విధంగా జరిగింది అయితే కనుక మీరు ఇప్పుడు గమనించగలరు. సీలింగ్ సంబంధించి కూడా మంచి కలర్ అట్రాక్టివ్గా ఉంది. ఈ వీడియోలో కొద్దిగా అప్ అండ్ డౌన్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ఈ ఇంటికి సంబంధించి అయితే మనం చూస్తున్నాము. ఇప్పుడు బెడ్రూమ్ సంబంధించిన లెట్రిన్ అండ్ బాత్రూమ్ సంబంధించి కంబైన్డ్గా ఉన్నటువంటి ఇది ఉంది అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి బెడ్రూమ్ నుండి మెయిన్ హాల్కి వస్తే కనుక మీరు చూడొచ్చు హాల్ వ్యూ ఏ విధంగా ఉంటుంది. ప్లస్ వచ్చేసి మనం డైరెక్ట్ వచ్చేసి మనం ఇప్పుడు దేవుని గుడికి కిచెన్కు సంబంధించిన ప్లేస్కు ఎంట్రన్స్లో వచ్చేసి ఆర్చి కూడా మీరు గమనించగలరు. ఆర్చికి సంబంధించి ఎల్ఈడి లైట్లు అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి ఒక మిర్రర్తో మంచి న్యూ లుక్తో డిజైన్ అయితే కనుక ఒకటి చేయించ చేయించారనమాట. ఇప్పుడు మనం ఎంట్రన్స్కి వచ్చేసి కిచెన్కి సంబంధించి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనం దేవుని గుడి ఇచ్చినాడు. ప్లస్ వచ్చేసి ఈ దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి డైనింగ్ హాల్ ప్లస్ వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఈ కిచెన్ సంబంధించి కూడా మీరు గమనించగలరు. సీలింగ్ సంబంధించి కూడా పిఓపి అయితే కనుక చాలా కలర్ డిజైన్ అనేది చేసినారు. కొద్దిగా అయితే కనుక ఎలక్ట్రీషియన్ వరకు అక్కడికైతే వర్క్ అనేది పెండింగ్ ఉంది, అది కూడా కంప్లీట్ కావచ్చు. జస్ట్ అయితే కనుక వన్ వీక్లోనే మనకు వచ్చేసి కిచెన్ సంబంధించి కబోర్డ్స్ అనేది ఏ విధంగా వర్క్ అనేది చేయించారో మీరు అయితే గమనించగలరు. మన కిచెన్ సంబంధించి అయితే కనుక ఒక స్టోర్ రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసి ఐదు సెంట్ల నిర్మాణంలో విశాలమైన పార్కింగ్ ప్లేసు ప్లస్ వచ్చేసి మనకు డబల్ బెడ్రూమ్ హౌసు, మంచి విశాలంగా ఉన్నటువంటి మెయిన్ హాలు, ఇవన్నీ ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. కిచెన్ సంబంధించి కిచెన్కు ఆపోజిట్లో మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి డైనింగ్ హాలు ప్లస్ వచ్చేసి స్ట్రైట్ కనిపిస్తున్నది వచ్చేసి మనకు దేవుని గుడి. రైట్ సైడ్ వెళ్ళిపోతే కనుక, లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే కనుక మనము మెయిన్ హాల్కి ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఆర్చీకి సంబంధించిన ఎల్ఈడి లైట్తో మంచిగా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. బ్యాంక్ లోన్ ద్వారా కూడా హౌస్ కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఈ బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసినారు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి టీవీ స్టాండ్కి రైట్ సైడ్ ఉన్నటువంటి సెకండ్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక ఎంత విశాలంగా ఉందో మీరు అయితే గమనించగలరు. ఆపోజిట్లో కనిపిస్తున్న స్లైడింగ్ డోర్స్ అనేది ఇచ్చినారు. వుడ్తో అయితే కనుక న్యూ మోడల్తో డిజైన్ అనేది చాలా మంచిగా సెలెక్షన్ అనేది చేసుకున్నారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా ఎంత అట్రాక్షన్గా ఉందో మీరు అయితే గమనించగలరు. వీడియోలో కూడా కొద్దిగా అప్ అండ్ డౌన్స్ కలర్ అనేది ఉంటుంది. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక డైరెక్ట్ వచ్చి విజిట్ చూస్తేనే మీకు ఈ ఇంటి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అనేది అయితే కనుక మీకు మంచి ఐడియా అనేది వస్తుందన్నమాట. వీడియోలో చూస్తున్నారంటే హౌస్ మీకు నచ్చితే కనుక నేను ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్ సంబంధించిన ఒకటి మిర్రర్ స్టాండ్ ఉంది, ప్లస్ వచ్చేసి లెట్రిన్ అండ్ బాత్రూమ్ కూడా కొద్దిగా విశాలంగా అనేది ఇచ్చినారనమాట. అలాగే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మన ప్రొద్దుటూరులోని ఎక్కడెక్కడ ఏ లొకేషన్లో హౌసెస్ అనేది అమ్మేటి ఉన్నాయని చెప్పేసి మన ఛానల్ సంబంధించి అయితే కనుక వీడియోస్ అనేది ఉన్నాయన్నమాట. ఎవరైనా మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే మన వీడియో అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మన ఛానల్ సంబంధించి కొంతమందికి అయితే తెలిసి తెలియకపోవచ్చు, వాళ్ళకు కూడా మన ఛానల్ ఇలా ఉంది అని చెప్పేసి వాళ్ళకు కూడా మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే మాత్రమైతే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా తెలుపగలరని నేను ఆశిస్తున్నాను.